హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే శనగపప్పు బీరకాయ కాంబినేషన్లో కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే ముందుగానే ఒక బీరకాయని తీసేసుకొని దానిపైన పొట్టు తీసేసుకొని బీరకాయ అనేది చేదుగా ఉందో లేదో చూసుకొని అప్పుడు మనం ముక్కల కింద కట్ చేసుకోవాలండి. బీరకాయ చేదు కనుక ఉంటే మనకి కర్రీ కూడా చేదైపోతుంది, బాగోదు. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ తోటి శనగపప్పుని తీసుకుని దీన్ని కూడా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి శనగపప్పు ఈ విధంగా ఉడికించేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చిన్న టమాటాని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ని 2 కట్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని పెట్టేసుకొని దాంట్లోకి మనకి కర్రీకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది రైస్లోకే కాదండి, మనకి రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్ కర్రీ. ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనకి ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని టమాటా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, టమాటా కూడా మనకి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు కూడా ఆయిల్లోనే ఒక 10 నిమిషాల వరకు వేగనివ్వాలి. అలా వేగితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, బీరకాయ కూడా ఈ విధంగా మనకి నూనెలో బాగా మగ్గింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి శనగపప్పును వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం శనగపప్పును ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం, పసుపు యాడ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, నేను అర స్పూన్ దాకా కారం వేసాను, అర స్పూన్ దాకా పసుపు వేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి మనం తగిన వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవడమేనండి. ఇది దగ్గర పడ్డాక మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, నేను వేసిన వాటర్ అంతా బాగా దగ్గర పడిపోయి కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి కూర, మరి దగ్గరగా ఉన్న బాగోదు. చూడండి ఫ్రెండ్స్, నేను వేసిన ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.